Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో నేను కొన్ని రకాల మందారాలు, రేక మందారాలు, ముద్ద మందారాలు వేశాను. వీటికి ఏమేం ఫెర్టిలైజర్స్ ఇచ్చానో ఈరోజు మన వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ మందార మొక్కలు వేసి వన్ ఇయర్ అవుతుంది. నేను మా గృహప్రవేశం తర్వాత కొన్ని రోజులకు పట్టుకొచ్చి వేసామన్నమాట. గోడ ప్రక్కన ఎందుకు వేసానంటే నాకు పై వరకు వచ్చి మొక్కలు పైన పువ్వులు కోసుకోవడానికి ఆ ప్లాన్తో వేసానన్నమాట. చూడండి, ఇప్పటికి నాకు చక్కగా పై వరకు వచ్చేసి నేను పువ్వులు కోసేసుకుంటున్నాను. యువతల సైడ్ నుంచి యువతలకి చక్కగా మనం దేవుడికి పెట్టుకోవడానికి ఇలా కోసుకుని దేవుడికి పెట్టేస్తున్నాను అనమాట. ఇగో చూడండి ఎంత చక్కగా ఎదిగాయో. ఏంటంటే ఇది నేను ఆల్రెడీ ఇది సిక్స్ మంత్స్కే నాకు ఇంత పెద్ద మొక్కలు వచ్చేసాయి. కట్ చేసామన్నమాట. మధ్యలో కట్ చేసిన తర్వాత ఇది సెకండ్ టైం మళ్ళీ ఇలా ఎదిగాయి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీటిని కట్ చేసేయాలి, ఎందుకంటే పై వరకు వచ్చి చెట్లు ఇటు అటు పడిపోతున్నాయి అన్నమాట. అందుకని కొంచెం కట్ చేసుకుంటే బాగా స్ట్రాంగ్గా వస్తాయి కదా. చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. అసలు రేక మందారం, పెద్ద మందారం ఇది, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇవన్నీ నేను కొమ్మలతో పెంచుకున్నవే, వేరేగా మొక్కలు కొనుక్కొచ్చి ఏమీ వేయలేదు. అన్నీ ఫ్రెండ్స్ దగ్గర కొమ్మలు తెచ్చుకుని కొమ్మలతో పెంచుకున్నవే ఈ మొక్కలన్నీ. మేము స్టీల్ ప్లాంట్ నుంచి తెచ్చి, అప్పుడైతే మొక్కలే తెచ్చాను. స్టీల్ ప్లాంట్లో ఉన్నప్పుడు కొమ్మలు పాతాను వీటిని. అప్పుడు మనం ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు తీసుకుని మొత్తం తవ్వేసి పట్టుకొచ్చి పాతామన్నమాట. వీటికి నేను ఎక్కువ ఏంటంటే మన గేదెల గెత్తం వేసాను. స్టార్టింగ్లోనే ఎక్కువ గెత్తం వేసేసేదాన్ని, అందుకనే బాగా పెరిగాయి ఈ మొక్కలు. చూడండి ఎంతెంత పెద్దవి అయిపోయాయో. Last time six months back కూడా అంత పెద్దవే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కట్ చేయాలన్నమాట. సెకండ్ టైం ఎంత పెద్దవి ఎదిగిపోయాయి చూడండి. అన్నీ మంచి రకాలు వేసాను నేను, మంచి మంచి రకాలు వేసాను అనమాట. ఈ ముద్ద, ఈ రేక చూడండి, ఈ రేక పువ్వు ఎంత అందంగా ఉందో చూడండి. ఇది చూస్తే ఎంత బాగా కనిపిస్తుంది కదా, చాలా పెద్దదనమాట. మనకి దేవుడి దగ్గర పెడితే ఒక్క పువ్వే సరిపోతుంది, అంత బాగా వస్తాయి. చూడండి ఈ బంచికి మొత్తం ఒక ఫ్లవర్ వైజర్ లాగా వచ్చేసాయి, చాలా పూలు వచ్చాయి అన్నమాట. చూడండి మొగ్గ అయితే అసలు కొమ్మంతా మొగ్గలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అప్పుడే చానాళ్ళ నుంచి పోస్తున్నాయి. నేను ప్రహరీ ప్రక్క నుంచే అన్నీ కోసేసుకుంటున్నాను. చూడండి ఎంతెంత ఫ్లవర్ వచ్చిందో, చాలా పెద్ద ఫ్లవర్స్ అన్నమాట. వీటికి నేను మొక్కలు పాతిన వెంటనే గేదెల గెత్తం, మన కిచెన్లో వేస్ట్, నెక్స్ట్ రైస్ కడిగిన వాటరు, గింజి ఇవన్నీ వేస్తున్నాను అనమాట. మనకి ఉల్లిపాయల తొక్కలు నానబెట్టేసుకుని ఆ వాటర్ కూడా వేస్తున్నాను. దానివల్ల మనకి ఫ్లవర్స్ ఎక్కువ వస్తున్నాయి. చూడండి అయితే ఎన్ని చాలా ఫ్లవర్స్ వచ్చాయి. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా ఎక్కువ వస్తాయి అన్నమాట.
వర్షాకాలంలో కట్ చేసి ఉంటే చక్కగా వచ్చేస్తుంది నాకు. అలా అశ్రద్ధ చేశాను, లేట్ అయిపోయింది. చెట్లు చూస్తే చాలా పెద్ద పెద్దవి అయిపోయాయి. ఈ మొగ్గలు చూడండి, మొగ్గలు నైట్ మొగ్గలు కోసేసుకుంటే మార్నింగ్కి కొంచెం చిన్న విడుస్తాయి. విడిసిన తర్వాత పొద్దున కోసుకుంటే చాలా పెద్ద పెద్ద మందారాలు వస్తాయి. ఇవైతే వీటిని మళ్ళీ అన్నీ ఈసారి ఎప్పుడైనా మీకు కొమ్మలు పెట్టి చూపిస్తాను. ఈజీగా వచ్చేస్తాయి కొమ్మలు. మనం చిన్న చిన్న మొక్కలు కట్ చేసుకుని ఇసుకలో పెట్టుకుంటే చాలా ఈజీగానే వేరు వచ్చేస్తుంది. ఇది అది పెద్ద పింక్ కలరు, ఇది చిన్న చిన్న పింక్ అనమాట. చిన్న సైజు వస్తాయి కదా, ఆ పింక్ చాలా బాగుంటుంది. ఈ పింక్లో కూడా రెండు షేడ్లు వస్తుంటాయి, ఒక్కొక్కసారి వైట్ అండ్ పింక్ వస్తుంటుంది. చాలా అందంగా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి ఫ్లవర్స్. అసలు ఇవి పాతిన దగ్గర నుంచి కంటిన్యూ పూస్తూనే ఉన్నాయి మనకి. అసలు పండుగలకైతే నాకు పువ్వులు కొనక్కర్లేదు, చాలా పువ్వులు వస్తుంటాయి అన్నమాట. అన్ని రకాల మందారాలు వేసాను. ఇక్కడ pink, pink, white, dark pink ఈ మూడు కలర్స్ ఇంకా అసలు కంటిన్యూ పూస్తూనే ఉంటాయి. ముద్ద కొంచెం తక్కువ పూస్తాయి, రేక పూలు అయితే మనకి ఎక్కువ వస్తాయి అన్నమాట. చూడండి ఎన్ని రేక పూలు వచ్చాయి. కాకపోతే చెట్లు ఏంటంటే ఇటు అటు వంగిపోయి వీటన్నిటిని ఒకసారి కట్ చేయించేయాలి. ప్రూనింగ్ చేసుకుంటే మనకేంటంటే మొగ్గలు ఎక్కువ వస్తుంటాయి కదా. ఎన్ని బ్రాంచ్లు వచ్చాయి చూడండి, చాలా కొమ్మలు వచ్చాయన్నమాట ఒక కొమ్మకి. ఎందుకంటే నేను అస్తమాటు కట్ చేస్తుంటాను, కింద ఒక రెండు మూడు కొమ్మలు అలా పైకి ఉంచుతుంటాను అనమాట, పై వరకు వస్తాయి అనేసి. ఇలా చాలా పువ్వులు కోసాను నేను, పువ్వులు మొగ్గలు కోసేస్తుంటానమాట. గార్డెన్లోకి వచ్చానంటే ఈరోజు పువ్వులు కోసానంటే రేపటికి మొగ్గలు కూడా కోసేసుకుంటాను. చూడండి పింక్ కలర్ చిన్న చిన్న మొగ్గలు కనిపిస్తాయి కానీ చక్కగా విడుస్తాయి. మనం వాటర్లో వేసేసుకుంటే చక్కగా విడుస్తాయి ఇవి. ఇది చూసారా ముద్ద, ముద్ద చూడండి ఎంత బాగుంది అసలు. ఎన్ని పెటల్స్ వచ్చాయి చూడండి దానికి, చాలా అందంగా ఉంటుందన్నమాట. దీని రేఖ కొంచెం పలసగా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి ముద్ద. ఇవన్నీని చాలా క్యూట్గా వస్తాయి అన్నమాట. చిన్న చిన్న బంతుల్లాగా వస్తుంటే చాలా బాగుంటాయి. ముద్ద పింక్ కలర్ అనమాట. ఆ పింక్లో కూడా బేబీ పింక్ చాలా బాగుంటుంది ఆ కలరు. నెక్స్ట్ ఇదేంటంటే ఎల్లో కలర్ ముద్ద, ఫ్లవర్స్ రాలేదు అది. ఇది కూడా ఎల్లో కలరే, ఇప్పుడు రేపు విడుస్తుంది ఇది. ఎల్లో కలర్ ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి, చెట్టు నిండా మొగ్గలు, చాలా పువ్వులు వచ్చాయి దీనికైతే. ఇది అన్ని కొమ్మలతోటి వేసాను, ఇది కూడా కొమ్మలతోనే వేసాను నేను. అన్నీ ఎలాంటి మందారమైనా మనం కటింగ్స్ ద్వారా పెట్టేసుకోవచ్చు. ఇది చూసారా బెళ్ళగన్నేరు చాలా బాగా వచ్చాయన్నమాట ఫ్లవర్స్ అయితే. అసలు ఆ చెట్ల నిండా మొత్తం పూసేసాయి. మన బాస్కో అలా కూర్చొని చూస్తున్నాడు అక్కడ. ఇక్కడ ఒకటి పసుపు మందారం.
అసలు చాలా బాగా వచ్చే చెట్టు నిండా. ఇదేంటంటే వేసిన తర్వాత కొన్ని రోజులకి మన మిల్లీ బగ్స్ పట్టేసి కొంచెం చచ్చిపోయింది, తర్వాత బాగా వచ్చిందనమాట. ఇది వైట్ కలరు రేక మందారం. చూడండి ఎంత పైకి వచ్చిందో ఇది కూడా. ఈ చెట్టునైతే అసలు ఎన్ని పువ్వులు వస్తుంటాయో ఒక్కొక్కసారి. ఈ రోజు రాలేదు కానీ చాలా బాగా వస్తాయి అన్నమాట ఫ్లవర్స్. ఇవైతే ఇవి కూడా కటింగ్స్తో పెంచుకోవచ్చు. వెళ్లగన్నేరు మొక్కలన్నీ కటింగ్స్తో పెంచుకోవచ్చు. మన బాసుకొని పిలిచినా రావట్లేదు, అక్కడ కూర్చొని చూస్తున్నాడు అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో బిళ్ళగన్నేరు మొక్కలు. ఈ వైట్ కలర్ రేక మందారం మొగ్గలు కోసేస్తున్నాను. చాలా విడుస్తుంటాయి రోజును. ఇవి రేక మందారాలు మనకి ఎక్కువ పూలు వస్తుంటాయి. ఎప్పుడైనా మనం దేవుడి కోసం వేసుకోవాలంటే ఈ రేక మందారాలు వేసుకుంటే పువ్వులు ఎక్కువ వస్తుంటాయి మనకి, రోజు పూస్తుంటాయి కదా. చూడండి చెట్టు ఎంత పెద్దదయిందో, అసలు నాకు బయటికి చక్కగా అందేస్తుంది అనమాట ప్రహరీ యువతలకి. మందార చెట్టుకి ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఏమీ ఇవ్వక్కర్లేదు. దానికి వాటర్ పోసి ఫుల్ ఎండ తగలాలి. ఎండ తగిలి ప్లేస్లో మందార చెట్టు ఉంటే ఎక్కువ పువ్వులు వస్తుంది. అప్పుడప్పుడు నెలకి రెండు నెలలకు ఒకసారి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, మాకు వన్ ఇయర్కే ప్రహరీ యువతలకు వచ్చేసే చెట్లు చాలా బాగా కాసాయి అన్నమాట. నేను ఈరోజు పువ్వులన్నీ కోసుకుని దేవుడి దగ్గరికి మందారాలన్నీ కోసేసాను. చూడండి ఎంత బాగున్నాయి మందారాలు అయితే. వైట్ కలరు, పింక్ కలరు, పెద్ద రేక పింక్ కలరు చాలా బాగా వస్తున్నాయి. అసలు డైలీ బోల్డ్ పువ్వులు వస్తున్నాయి అన్నమాట. చూడండి ప్రహరీ పైనుంచి ఇలా కనిపిస్తున్నాయి పువ్వులన్నీ. నేను ఇలా కోసేసుకుని చక్కగా ఇలా పళ్ళెంలో పెట్టుకుని దేవుడి దగ్గర పెట్టేసుకుంటున్నాను. చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఓన్లీ నేను మందారాలు ఒకటే కోసాను అనమాట. మీకు చూపిద్దాం మందార చెట్లు అనేసి. చూడండి ఎంత చక్కగా ఎన్ని పువ్వులు వచ్చాయో. ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇవ్వకపోయినా మనకి మందారాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. కానీ ఎండున్న ప్లేస్లో వేసుకోవాలి. ఎండ ఎంత తగిలితే అంత బాగా ఫ్లవర్స్ వస్తుంటాయి అన్నమాట. అప్పుడప్పుడు ఫెర్టిలైజర్స్ వేసుకుంటే సరిపోతుంది. నేను అసలు పండుగలు వస్తే మనకి బోల్డ్ అన్ని పువ్వులు ఉంటాయి. చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. మధ్యలో పింక్ కలర్, బేబీ పింక్ ముద్ద పెట్టాను చూడండి, కనిపిస్తుందా? చాలా బాగుంది కదా. ఇవన్నీ ఫ్లవర్స్ అన్నీ దేవుడి దగ్గర పెట్టేసుకుందాం. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? మందార చెట్లు అన్నీ చక్కగా హైట్గా ఎదిగాయి కదా. సింపుల్ ఎండలో వేసుకుంటే మనకి పువ్వులు చక్కగా వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.